ప్రశ్న: హారాలను అకరణీయం చేసి సూక్ష్మీకరించండి. 6 మైనస్ 4 √2 డివైడెడ్ బై 6 ప్లస్ 4 √2. జవాబు: ఈ ప్రశ్నలో హారాలను అకరణీయం చేసి సూక్ష్మీకరించమన్నారు. 6 మైనస్ 4 √2 డివైడెడ్ బై 6 ప్లస్ 4 √2 is equal to 6 minus 4 √2 divided by 6 plus 4 √2 into పైన కింద 6 మైనస్ 4 √2తో మల్టిప్లై చేద్దాము, డివైడెడ్ బై 6 మైనస్ 4 √2 is equal to 6 minus 4 √2 into 6 minus 4 √2 అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 6 మైనస్ 4 √2 హోల్ స్క్వేర్గా రాయొచ్చు, డివైడెడ్ బై 6 ప్లస్ 4 √2 ఇంటూ 6 మైనస్ 4 √2. ఇది ఏ రూపంలో ఉంది? A minus B whole square రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A square plus B square minus 2ab. ఇదే రూపంలో ఉంది? A plus B into A minus B రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A square minus B square is equal to A minus B whole square అంటే ఏ స్క్వేర్ అంటే ఇక్కడ ఏంటి? 6 స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ అంటే 4 √2 హోల్ స్క్వేర్ మైనస్ 2 ఇంటూ ఏబి అంటే 6 ఇంటూ 4 √2 divided by A plus B into A minus B అంటే A square minus B square. A square అంటే 6 స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ అంటే 4 √2 whole square is equal to 6 square అంటే 6 ఇంటూ 6 అంటే దాని విలువ 36 ప్లస్ 4 √2 హోల్ స్క్వేర్ అంటే దాని విలువ 4 స్క్వేర్ అంటే 4 ఇంటూ 4 అంటే దాని విలువ 16. 16 ఇంటూ √2 హోల్ స్క్వేర్ అంటే 2 మైనస్ 6 ఇంటూ 2 అంటే 12, 12 ఇంటూ 4 అంటే 48 √2 డివైడెడ్ బై 6 స్క్వేర్ అంటే 6 ఇంటూ 6 అంటే దాని విలువ 36 మైనస్ 4 √2 హోల్ స్క్వేర్ అంటే 4 ఇంటూ 4 అంటే దాని విలువ 16 ఇంటూ √2 హోల్ స్క్వేర్ అంటే 2.
Is equal to 36 plus 16 into 2 అంటే 32 మైనస్ 48 రూట్ 2 డివైడెడ్ బై 36 మైనస్ 16 into 2 అంటే దాని విలువ 32. 36 ప్లస్ 32 విలువ కనుక్కుందాము. 6 ప్లస్ 2 అంటే 8, 3 ప్లస్ 3 అంటే 6, అంటే 68. 68 మైనస్ 48 రూట్ 2 డివైడెడ్ బై 36 మైనస్ 32 అంటే 4. ఇప్పుడు మనం న్యూమరేటర్లో 4ని కామన్ తీద్దాము. అంటే 68ని ఎలా రాయొచ్చు? 17 ఇంటూ 4గా రాయొచ్చు. మైనస్ 48ని 12 ఇంటూ 4గా రాయొచ్చు, ఇంటూ రూట్ 2 డివైడెడ్ బై 4. ఇప్పుడు మనం న్యూమరేటర్లో 4ను కామన్ తీద్దాము. Is equal to 4 into, ఇక్కడ 4ను కామన్ తీస్తే ఎంత మిగులుతుంది? 17 మిగులుతుంది. 17 మైనస్ ఇక్కడ 4ను కామన్ తీస్తే 12 రూట్ 2 మిగులుతుంది, డివైడెడ్ బై 4. ఈ 4 ఈ 4 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? 17 మైనస్ 12 రూట్ 2. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.